హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. ఈరోజు కమ్మని తోటకూర పప్పును తయారు చేద్దాం. ముందుగా తోటకూరను తీసుకొని కాడలతో సహా సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూరని క్లీన్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని టీ కప్ కందిపప్పు తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకొని అందులోనే టీ కప్తో కందిపప్పు తీసుకున్నాం కదా, అదే కప్తో మూడు కప్పుల వాటర్ తీసుకోండి. అందులోనే ఒక పెద్ద టమాటా తీసుకొని కట్ చేసుకొని వేసేసుకోండి. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి వన్ టేబుల్ స్పూన్ కారం వేసి మనం కట్ చేసి పెట్టి క్లీన్ చేసుకున్న తోటకూరని కూడా అందులో వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. త్రీ విజిల్స్కి పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. తోటకూరని తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. తోటకూరలో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అలాగే పీచు పదార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. హార్ట్కి చాలా బాగా పనిచేస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు కూడా ఈ తోటకూర తినడం వల్ల త్వరగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఇప్పుడు పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. పప్పు లూజ్గా ఉండకూడదు, గట్టిగానే ఉండాలి. పప్పు ఎంత గట్టిగా ఉంటే మనకు పప్పు యొక్క టేస్ట్ అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ పప్పు మొత్తాన్ని ఒకసారి మెత్తగా రుబ్బుకోవాలి. దీ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి మెత్తగా రుబ్బుకోండి. పేస్ట్ లాగా అవ్వాలి. ఇలా రుబ్బి పెట్టుకున్న దానికి మనం పప్పు పోపు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం మరొక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేయించుకోండి. కాస్త వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త కరివేపాకు, కొత్తిమీర తరుగు అన్నీ వేసి వేయించుకోండి. కాస్త వేగిన తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని కూడా అందులో వేసి కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పు మాత్రం లూజుగా ఉండకూడదండి, గట్టిగానే ఉండాలి. ఎంత గట్టిగా ఉంటే పప్పు టేస్ట్ అంత బాగుంటుంది. రెసిపీ కూడా చాలా సింపుల్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.